శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu channel స్వాగతం. మనం చాలా వీడియోలు చేస్తున్నాము. సో కన్యా లగ్నంలో పుట్టినటువంటి సెలబ్రిటీస్ చార్ట్స్ని చేయడం జరుగుతుంది. అలాగే పివి నరసింహారావు గారి చార్టు, జగన్మోహన్ రెడ్డి గారి చార్టు వివరించాను. అలాగే ఈరోజు మనం చెప్పుకోబోయే చార్టు కూడా కన్యా లగ్నంలో పుట్టి కర్నూలులో పుట్టినటువంటి ఒక వ్యక్తి జాతకం గురించి మనం తెలుసుకుందాం. ఈ వ్యక్తి 26/3/1979 సాయంత్రం 5:38 కర్నూలు జిల్లాలో పుట్టారు. సో వీరిది కన్యాలగ్నం. కన్యాలగ్నానికి యువకారక దశలు వచ్చి బుధుడు, శుక్రుడు యోగాన్ని ఇస్తారన్నమాట. సో ఇక్కడ ఏమైందంటే బుధుడు వచ్చేసి లగ్న దశమాధిపతి అయినటువంటి బుధుడు మనకు సప్తమ స్థానంలో రవి భగవానుడితో ఉన్నాడు. సో అక్కడ చూడండి, రవి భగవానుడు గవర్నమెంట్ మరియు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్. సో ఆ ప్లానెట్తో ఎప్పుడైతే లగ్నాధిపతి దశమాధిపతి సప్తమ స్థానంలో, అంటే సప్తమం అంటే మనకేంది, పబ్లిక్ లైఫ్లో ఇతను గవర్నమెంట్కి సంబంధించినటువంటి వృత్తిలో ఉంటాడని మనకు లగ్నాధిపతి దశమాధిపతి ఇద్దరు బుధుడే. ఆ బుధుడు పోయి రవితో మనకు ఉన్నారనమాట. సో అక్కడ మనకు బుధుడు కూడా చూడండి వక్రించి ఉన్నాడు. సో ఇదే ఇక్కడ యోగానికి ప్రధాన కారణం ఏంటంటే బుధుడు ఇక్కడ వక్రించి ఉన్నాడు. అదే బుధుడు నార్మల్గా ఉండి ఉంటే అది దోషం అయి ఉండేది. మీనరాశిలో నీచ స్థితి పొంది అది దోషం అయి ఉండేది. సో ఎప్పుడైతే నీచ రాశిలో ఒక స్వక్షేత్ర నీచ రాశిలో లగ్నాధిపతి ఎప్పుడైతే వక్రించాడో అది రవి భగవానుడితో 12వ అధిపతితో కలియటం వల్ల అది మంచి యోగంగా, ఒక బలమైన యోగంగా అది ఏర్పడింది అనమాట. సప్తమంలో వక్రించాడు, అది నీచ స్థితిలో వక్రించాడు. ఒక గ్రహం నీచ స్థితిలో వక్రిస్తే అది ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. సో ఈ లగ్నానికి ఏంటంటే గురు భగవానుడు కానీ బుధుడు కానీ కేంద్రాలు ఉన్నప్పుడు వాళ్ళు ఒకటి నీచ స్థితిలో అన్నా ఉండాలా, లేకపోతే నీచ స్థితిలో ఉండి వక్రించన ఉండాలి. సో ఇక్కడ వక్రించి ఉన్నాడు. సో వక్రించి చూడండి, అక్కడ బుధుడు ఏ నక్షత్రం మీద వక్రించాడు? మనకు ఉత్తరాభాద్ర నక్షత్రం మీద వక్రించాడు. ఉత్తరాభాద్ర నక్షత్రం మీద వక్రించాడు అన్నమాట. సో ఉత్తరాభాద్ర నక్షత్రాధిపతి అయిన శని భగవానుడు కూడా మనకు వక్రించే ఉన్నాడు. సో ఒక గ్రహం ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు వక్రించినప్పుడు ఆ నక్షత్రాధిపతి కూడా వక్రించాడు అనుకోండి, అది ఇంకొక యోగంగా ఏర్పడుతుంది అన్నమాట. సో ఈ విధంగా వక్రించినటువంటి బుధుడు ఉత్తరాభద్ర నక్షత్రం మీద వక్రించాడు. ఆ ఉత్తరాభద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి శని భగవానుడు ఎక్కడ వక్రించాడు? మనకు సింహరాశిలో వక్రించాడు అన్నమాట. అంటే అక్కడ ఏమైందంటే ఒక విధమైనటువంటి ఒక యోగం బలంగా ఏర్పడింది. సో శనికి బుధుడికి ఒక విధమైనటువంటి యోగం బలంగా ఏర్పడింది. సో అదొకటి ఈ చార్ట్లో మనం గమనించాల్సిన అంశం. ఇంకోటి విపరీత రాజయోగం. విపరీత రాజయోగం అంటే ఏంది? 6, 8, 12 అధిపతుల కలయిక ఒకరినొకరు చూసుకున్న మనకు విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఇక్కడ చూస్తే శని భగవానుడు యొక్క సప్తమ దృష్టి కుజుడి మీద పడింది. శని భగవానుడు యొక్క సప్తమ దృష్టి కుజుడి మీద పడింది. కుజుడు ఈ కన్యా లగ్నానికి 8, 8, శని భగవానుడు 6 అధిపతి అన్నమాట. 6 అంటే 6, 8 అధిపతులు ఒకరినొకరు వీక్షించుకుంటూ ఉన్నారు. శని భగవానుడు 12లో ఉన్నాడు, కుజుడు వచ్చి 6లో ఉన్నాడు. సో 6, 8 అధిపతులు పరస్పరం వీక్షించుకోవడం వల్ల విపరీత రాజయోగం అనేది ఏర్పడింది అనమాట ఇలా ఈ జాతకుడికి. సో దాని విధంగా గురు భగవానుడి యొక్క దృష్టి సప్తమం మీద పడింది. గురు భగవానుడి యొక్క దృష్టి మనకు సప్తమం మీద పడింది. అంటే గురువు తన రాశిని తనే చూసుకుంటూ ఉన్నాడు అన్నమాట. సో ఈ విధంగా ఏమైంది, బుధుడు వక్రించిన గ్రహం యొక్క నక్షత్రంలో ఉండడం ఒక యోగం. శని కుజులు పరస్పరం చూసుకొని విపరీత రాజయోగం ఏర్పడడం వల్ల ఒక యోగం. ఈ విధంగా ఈ జాతకుడికి భూములు, ఆస్తులు, కార్లు, పరపతి, రాజయోగం అన్నీ ఏర్పడింది. సో ఇతను గవర్నమెంట్ జాబ్ చేసాడు. అలాగే పాలిటిక్స్లో కూడా చాలా అద్భుతంగా రాణిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇతనికి వచ్చేసి దశలు చూసుకుంటే మనము ఇతను 78లో 79లో పుట్టడం జరిగింది. సో 96 నుంచి ఈ లగ్నానికి యోగకారకుడైనటువంటి శని భగవానుడి దశ నడుస్తుంది. 96 శని దశ మొత్తం చాలా అద్భుతంగా యోగించిందనమాట. కన్యా లగ్నానికి శని దశ అద్భుతంగా యోగించడానికి ప్రధాన కారణం ఏంటంటే 12వ ఇంట్లో రవి సింహరాశిలో ఉండడం వల్ల గవర్నమెంట్ సంబంధించినటువంటి జాబు గవర్నమెంట్లో యోగించడం అన్ని జరుగుతుంది. సో 96 నుంచి 2015 వరకు అంటే 19 సంవత్సరాల పాటు శని దశ అద్భుతంగా యోగించింది అనమాట. సో తర్వాత ఈ లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి బుధ దశ కూడా 2015 నుంచి ఇప్పుడు ప్రజెంట్ కూడా చాలా అద్భుతంగా యోగిస్తుంది. సో ఈ విధంగా అద్భుతమైన దశలు, అద్భుతమైన స్థితి కలిగిన గ్రహస్థితి కలిగినప్పుడు ఆ లగ్నానికి యోగకారకుడైన శని బుధు దశలు అద్భుతంగా యోగించడం వల్ల ఇతను చాలా పాపులర్ వ్యక్తిగా కర్నూలు జిల్లాలో ఉన్నాడు అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.